తెలంగాణలో Congress పార్టీ కంట్రోల్ తప్పుతోందా? గత నాలుగైదు రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఏం సూచిస్తున్నాయి? ప్రధానంగా ఈ నెల లోపు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించడం, అలా ఎలా మాట్లాడతారు, విధానపరమైన నిర్ణయాలు జరగకుండా, అది కరెక్ట్ కాదు, అది మీ శాఖకు సంబంధించింది కాదంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సదరు మంత్రిపై ఆగ్రహం వ్యక్తం చేయడం, మరోవైపు నలుగురు ఎమ్మెల్యేలు, అధికార పార్టీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు ఖాజాగూడలో ఒక భూమి కబ్జాకు గురైంది, హైడ్రాకు ఫిర్యాదు చేసిన లాభం లేదంటూ హైకోర్టు మెట్లెక్కడం, అలాగే కార్ల రేస్ అంశం, ఫార్ములా కార్ రేస్ అంశం సంబంధించి కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరైన నేపథ్యంలో ఎంపీగా ఉన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి హెచ్ఎండిఏ కార్యదర్శిగా గతంలో పనిచేసిన అరవింద్ కుమార్కు సంబంధించి అరవింద్ కుమార్ ఎక్కడ వెళ్ళిపోయారు, వెతుకుతున్నాము అంటూ వ్యాఖ్యలు చేయటం, కానీ అరవింద్ కుమార్కు ప్రభుత్వమే అఫీషియల్గా సెలవు మంజూరు చేసింది. మాజీ సీఎస్ శాంతికుమారి సెలవు మంజూరు చేశారు. మరి ఆ విషయం తెలియకన్నారా, తెలిసే అన్నారా ఆ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడడం? అంతకు మించి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడొద్దు, మనం కొన్ని నిర్ణయాలు లోపాయకారంగా తీసుకున్న నిర్ణయాలను మీరు అధికారికంగా ఎలా ప్రకటిస్తారు, అది కరెక్ట్ కాదు, అది ప్రజల్లో తప్పుడు మెసేజ్లు పంపడమే కాకుండా పార్టీ కేడర్ను కన్ఫ్యూజ్ చేస్తుందంటూ స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు Congress పార్టీలో అసలు ఏం జరుగుతోంది, Congress పార్టీలో కంట్రోల్ తప్పుతోందా అన్న ఒక చర్చ అయితే బలంగా సాగుతోంది. ఎందుకంటే Congress పార్టీలో ఏమైనంటే మాకు ప్రజాస్వామ్యం ఎక్కువ Congress పార్టీలో అని అంటారు. నేను ఇరవై రెండు సంవత్సరాలుగా జర్నలిస్ట్గా చూస్తున్నాను, రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇక్కడ ప్రజాస్వామ్యం పాలు ఎక్కువే కాంగ్రెస్లో కాదనటం లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్లో జరుగుతున్నవి అంటే విధానపరంగా కేబినెట్ నిర్ణయాలు తీసుకోకుండానే కొందరు మంత్రులు ప్రకటనలు చేసేయటం, ఇష్టారీతిన మాట్లాడటం అన్నది ఒకటైతే, రెండోది సొంత ప్రభుత్వం పైనే సొంత ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాయే దీన్ని పట్టించుకోవట్లేదు అంటూ కబ్జాపై కొందరు హైకోర్టుకు వెళ్ళటం, మరి ఆ లొకేషను ఆ సర్వే నెంబర్లు ఏమి రాయకుండా మీరు ఎట్లా ఫిర్యాదు చేస్తారంటూ హైకోర్టు సదరు ఎమ్మెల్యేలను అడగటం, తర్వాత కొందరు ఎంపీలు కానీ కొందరు ఎమ్మెల్యేలు కానీ ఇష్టారీతిన మాట్లాడుతుండడం, ఇవన్నీ కూడా కొంత ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించేవే. అలాగే కొన్ని జిల్లాల్లో మంత్రుల మధ్య పొరపచ్చాలు, మంత్రుల మధ్య వర్గ విభేదాలు కొంత తీవ్ర రూపం దాల్చాయన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్లో ఈ తీరును పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అంతకు మించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా కంట్రోల్ చేయబోతున్నారనేది ఆసక్తికరమే. ఎందుకంటే చాలామంది సీనియర్ నేతలు ఉన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి కొంత ఎమికబుల్ పాలిటిక్స్ని చేస్తున్నారు. కానీ బట్ ఇది ముదిరితే మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీకి ఫైనల్గా రేవంత్ రెడ్డికి అందరికీ కొంత ఇబ్బంది కలిగించే పరిణామమే. మరి త్వరలో జరగబోతున్న కేబినెట్ సమావేశంలోనైనా దీనిపై క్లారిటీ ఇస్తారా? ఈ విధంగా మాట్లాడకుండా ఒక విధానపరమైన నియమావళిని ఏమైనా ఏర్పాటు చేసుకుంటారా? Let us wait and see. ఒక విషయం అయితే కరెక్టు, దీనివల్ల కాంగ్రెస్ పార్టీ కేడర్లో అయోమయమే కాదు, ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే ప్రభుత్వం కొంత అపహాస్యం పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. మంత్రులు ఇష్టారీతిన ఎవరికి వాళ్ళు మేమే బాసులు అన్న రీతిలో కొన్ని ప్రభుత్వంలో లోపాయకారికంగా ఉన్న నిర్ణయాలను ముందుగానే ప్రకటించి అనవసర గందరగోళానికి గురి చేయడం అనేది ఖచ్చితంగా అది పా అది అది కరెక్ట్ కాదన్న భావన నాకు కూడా కనిపిస్తోంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఈ విషయంపై ఆలోచన చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి కాబట్టి ఆయన ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, అలాగే కేబినెట్ మీటింగ్లో ఎలాంటి హితబోధ చేస్తారనేది ఆసక్తికరం.